నమస్తే గౌరవనీయ తల్లిదండ్రులకు. మీ పిల్లలు 10th class రాస్తున్నారు, ఉత్తీర్ణులు అవుతారు, చాలా సంతోషం. మీ పిల్లలు మరింత నాణ్యమైన విద్యతో అద్భుతంగా సృష్టిస్తూ ఇంటర్మీడియట్లో కానీ బాగా చదువుకునేలా ఉండటానికి మా ప్రోగ్రామ్స్ మీకు మరింత బాగా ఉపయోగపడవచ్చు. 10th class పూర్తయిన విద్యార్థులు ఎంపీసీ గ్రూప్లో కానీ, సిఈసీ గ్రూప్లో కానీ, లేక బైపీసీ గ్రూప్లో కానీ చదువుకుని వివిధ రంగాల్లో స్థిరపడదామనుకున్న వారికి, మేనేజ్మెంట్, మెడిసిన్, ఇంజనీరింగ్ రంగాల్లో స్థిరపడదామనుకునే వారికి మేము ప్రత్యేకంగా రూపొందించబడిన ప్రోగ్రామ్స్ మీ పిల్లలకు మరింత ఉజ్వల భవిష్యత్తుకు దోహదపడవచ్చని మా అనుభవం ద్వారా మా పిల్లలు మాకు ఇచ్చిన కాన్ఫిడెన్స్తో గత 20 సంవత్సరాలుగా చెప్తున్న వాస్తవాలు. అవకాశం ఉంటే 10th class పూర్తయిన తర్వాత మీ పిల్లల్ని కాస్త సరదాగా తిరుగుతూ అసలు మీ పిల్లల్ని మరింత బాగా ఉన్నతంగా తీర్చిదిద్దడానికి మా ప్రోగ్రామ్స్ మీకు ఏ విధంగా ఉపయోగపడగలవో, దోహదపడగలవో ఆలోచించరు కానీ తప్పక ఒకసారి విచ్చేస్తారని ఆలోచిస్తున్నాను. నమస్తే.